Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మా చుట్కీ సింబా కూడా చాలా బాగున్నారు. ఈరోజు చుట్కీకి simbaకు లాల పోస్తున్నాం. చుట్కీని హాస్పిటల్ తీసుకెళ్ళాం, ఇంజెక్షన్ వేపిద్దామని చెప్పి. దొంగ మొహంది ఇంజెక్షన్ అసలే వేసుకోలేదు, అనవసరంగా doctorకు సూది గుచ్చేటట్టు చేసింది. ఇక doctor అయితే ఈ మూతికి పెట్టేది ఉంటుంది కదా, అది పెట్టి తీసుకొస్తేనే తీసుకురాలి, లేకపోతే అసలు మీ డాగ్నే తీసుకురాకులే అని చెప్పిండు. ఇప్పుడు చుట్కీ చేయబట్టి సింబాగానికి కూడా ఇంజెక్షన్ బంద్ అయిపోయింది. నెక్స్ట్ ఇక అది కొని వీటిని హాస్పిటల్ తీసుకొని పోవాలి. చుట్కీ గానికి ఇన్ఫెక్షన్ వచ్చింది. మొన్న ఆల్రెడీ ఒకసారి ఇంజెక్షన్ వేయించుకొచ్చినాం, టాబ్లెట్స్ ఇచ్చిండు, టాబ్లెట్స్ వేయించినాం, ఒక సిరప్ కూడా ఇచ్చిండు. ఆ సిరప్ కూడా పోస్తున్నాం కానీ అవి సరిగ్గా తాగట్లేదు. రైస్లో పెట్టి పెట్టమన్నారు కానీ అది తాగుతలేవు, తింటలేవు. ఇక ప్రజెంట్ అయితే వీటికి హెయిర్ ఊడిపోతుంది, దానికోసం అని చెప్పి ఇదిగో ఈ సోప్ అయితే రికమెండ్ చేసిళ్ళు. ఈ సోప్తోనైతే మేము ఈరోజు స్నానం చేయించబోతున్నాం వీటికి. Let's start. రా బాబా. సబ్బు అయితే స్మెల్ సూపర్ వస్తుంది. వావ్, ఈరోజు స్నానం చేయించే వంతు మా అయింది, నాది కాదు.
దా నడు రా.
గో చుట్కీ, స్నానం చేసుకోపో. అస్సలే స్నానం అంటే మాట ఇనుడే లేదు. ఎండాకాలమే కదరా. అరే మంచిగా ఉన్నది కదరా, చల్లగా మంచిగా ఉన్నది.
దగ్గర పట్టుకుని రావే.
గదానికి పెట్టుకొని దగ్గర పెట్టుకోవాలి కానీ అక్కడ పెట్టి కట్టేస్తే అది ఎక్కడ ఉంటుంది?
అదే ఏ సిమ్
సింబా, మా సింబగాడొచ్చిండు.
నడులే,
సింబగానికి కూడా పోస్తుడే.
తీసుకో దీన్ని.
అది పోతుంది, నువ్వు పోయే. అది నీళ్ళ భయపడి అదే పోతుంది. ఏ సింబా అవుట్, ఏ బయటికి రా. 3 మినిట్స్ ఉంచానా? ఈ సోప్ అనేది ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తారు, అది మీకు ముందు ముందు చెప్తాను. సింబా కమ్, కమ్ రా, కమ్. ఏయ్ నువ్వు కూడా మొండిపాటు పట్టినావు అనుకో దెబ్బలు అయితే చెప్తాను. నడు దా బయటికి దా, బయటికి రా సింబా.
చుట్కీకి అక్కడక్కడ కొంచెం కొంచెం బూరు ఊడిపోయింది. అందులోనూ మళ్ళీ చిన్న చిన్నగా కురుపులు అయినాయి. అందుకే నాకు డౌట్ వచ్చింది, దీనికి ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చిందా ఏంటని డౌట్ వచ్చి హాస్పిటల్ తీసుకొని వెళ్ళాం. రెండుసార్లు తీసుకెళ్తే బాగానే ఉంది, కానీ ఈసారి ఏమనిపించిందో ఏమో మరి దానికి ఇంజక్షన్ అయితే వేసుకోలేదు. ఇక మా సింబాగాడు అయితే చుట్కీకి లాల పోస్తా అంటే ఆగమాగం చేస్తాడు, అటు ఇటు తిరుగుతాడు, కొద్దిసేపు ఇంట్లో పోతాడు, కొద్దిసేపు బయటకు వస్తాడు. సింబా సింబా ఎట్రా, ఏ బేబీ కమ్, సింబా బేబీ సింబగా రా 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 సింబా, దాయ్ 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 సింబా సింబా, ఏ సింబా అవుట్ రా. మెల్ల బుదగరిచి చెప్తే ఇవి అస్సలే ఇంటలేవు. ఈ సోప్ అనేది డాగ్కి పెట్టిన తర్వాత ఒక 3 మినిట్స్ ఆగి తర్వాత వాటర్తో వాష్ చేయమని చెప్పారు. చుట్కీ స్నానం అయితే మీరు చూశారు, కానీ సింబగానికి మేము కూడా ఫస్ట్ టైం స్నానం పోస్తున్నాం. వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో, మంచిగా స్నానం పోసుకుంటాడో లేకపోతే ఆగమాగం చేస్తాడో. ఈ చుట్కీ అయితే ఎప్పుడైనా ఆగమాగమే చేస్తుంది, చక్కగా స్నానమే పోసుకోదు. ఇన్ని రోజులు బాగానే ఉండే, ఎందుకో ఈ మధ్యలో బాగా కొరుకుడు అలవాటు చేసుకుంటాను. ఆడ కూడా గిట్నే చేసిందా?
గదే కదా ఇప్పుడు గోస.
డాక్టర్ దగ్గర కూడా సేమ్ గిట్నే కొరుక్కుంటా ఇట్లా చేసే వరకు డాక్టర్ ఇంజక్షన్ ఇద్దామని ఇట్లా ఇవ్వబోతుంటే ఇది ఆగమాగం చేసే వరకు ఆ ఇంజక్షన్ పోయి డాక్టర్ చర్మంలో గుచ్చుకున్నదట. దెబ్బకే డాక్టర్ ఇక భయపడిపోయిండు. సోప్ పెట్టడం అయిపోయిన తర్వాత 3 మినిట్స్ అయితే అలాగే వదిలేసాం. 3 మినిట్స్ తర్వాత దీనికి స్నానం పోసేసాం, వాటర్తో మొత్తం వాష్ చేసేసాం. చుట్కీగానికి స్నానం చేయించడం అయిపోయింది. ఇప్పుడు సింబగాని టైం. సింబగాడైతే అటు పారిపోదామా ఇటు పారిపోదామా ఎటు సందు దొరుకుతుందా అని చూస్తాండు. ఇక జారు బండి మీద జర్ర జర్ర జారుతారు కదా, అట్లా ఇక్కడ గచ్చు మీద జర్ర జర్ర జారుకుంటా ఇటు ఉరుకుతాండు అటు ఉరుకుతాండు. వీడికి కూడా సేమ్ ఫస్ట్ సోప్ పెట్టేసాం, 3 మినిట్స్ ఆగి తర్వాత నీళ్ళతో వాష్ చేసేసాం.
ఇగో మమ్మీ.
ఇయాను పళ్ళు తోముకోరా
ఈ ఈ ఈ ఈ ఈ ఈ. అబ్బా అయ్యో అయ్యో.
సింబా, పళ్ళు తోముకో, లేకపోతే గలీజ్ స్మెల్ వస్తుంది.
అయిపోయింది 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 అయిపోయింది.
పేస్ట్ అంటించుకున్నది కదా, అంటించుకుంటుందని నాకు తెలుసు, అందుకే నేను ఇప్పుడే చేయమని అన్నా.
సింబా ఇగో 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 ఇగో. సరే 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 ఇగో ఇగో ఇగో.
Yes, very good. ఈటి పండ్లు వద్దారా, లేకపోతే నోరు వాసన రాదా? ఇయ్యాను సింబా సింబా ఈ ఇగో సింబగా ఎంత క్యూట్గా పోసుకుంటాయిరా ఒక్కొక్కటి ఇట్లా చేస్తాను. ఇంకా వీడియోలలో చూడు ఎంత క్యూట్గా ఉన్నాయో. మీరున్నారు ఒకటే పక్క తోమిస్తాను కాదే,
రెండు పక్కల
పేస్ట్ లోపలి పోయినా చాలు.
నువ్వు మంచిగా పళ్ళు తోమకపోతే ఏదైనా ఒక గోడ వలగొట్టుకొని హీరోయిన్ సమంత వస్తుంది, వచ్చి సింబా మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా అని అంటది. అప్పుడు నువ్వేం చెప్తావురా సింబా?
చాలు.
టూత్పేస్ట్లో ఉప్పు ఉందో లేదో చెప్పాలంటే టేస్ట్ చేయాలి కదా, అప్పుడు నువ్వు పళ్ళు తోముకుంటేనే కదా ఉందో లేదో చెప్తావు.
నోట్లో నీళ్ళు పోయి
అందుకే ముద్దుగా పళ్ళు తోముకోవాలి.
తాగినవా రా, ఉంచాలి కానీ.
ఎట్లుండే సింబా ఎట్లా అయిండో చూడండి. బూరు బూరు ఉండే సింబా మొత్తం తడిసి ముద్ద ముద్ద అయిపోయింది.
పోయిగా. ఏమైంది? అరే అరే భలే చెప్తాడు సింబగాడు. వావ్.
ఛీ.
మధ్యలోనే మొత్తం పోసేదాకా ఆగరాదురా సింబా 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 సింబా. సింబా గానికి స్నానం పోయించడం అయిపోయింది. ఇంతలో చుట్కీగాడు ఆల్రెడీ సగం ఎండిపోయిండు. చుట్కీ చుట్కీ Chutki Chutki Chutki, ఓందిరా నాన్న, ఎందుకురా ఇట్లా చెప్తాను? ఓమేం చెప్పు నీకు? ఏమైందిరా? ఇగో చుట్కీ గానికి మీకు కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా? గీడ ఇగో ఈ ప్లేస్లో దీనికి ఆల్రెడీ బూరు ఊసిపోయింది. మళ్ళీ ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెం బూరు ఊడిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.